అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసిటీలో మరోసారి ప్రమాదం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో రక్షిత డ్రగ్స్లో విషవాయువు లీక్ అయింది. ప్రమాదంలో నలుగురు అస్వస్థతకు గురయ్యారు. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. వారిని గాజువాకలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఒరిస్సాకు చెందిన దేవిబాయి, యు గౌడ్ల పరిస్థితి విషమంగా ఉంది. విషవాయువు లీకేజీ గల కారణాలు తెలియాల్సి ఉంది. అనకాపల్లి జిల్లా పరవాడ ఫార్మాసిటీలో మరోసారి ప్రమాదం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలోని రక్షిత డ్రగ్స్లో విషవాయువు లీకైంది. ప్రమాదంలో నలుగురు అస్వస్థతకు గురయ్యారు. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. వారిని గాజువాకలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఒరిస్సాకి చెందిన దేవిబాయి, యు గౌడ్ల పరిస్థితి విషమంగా ఉంది. విషవాయువు లీకేజీ గల కారణాలు తెలియాల్సి ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కరెస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్.
Yeah, thank you Anusha. వరుసగా ఉమ్మడి విశాఖ జిల్లాల్లో ఫార్మా కంపెనీలు బరితెగింపు ఎంతెంత కాదు. అయితే ఏదైతే ఒక అనకాపల్లి జిల్లా పరవాడ మండలంలో రక్షిత డ్రగ్స్ ఫార్మా కంపెనీలో ఏదైతే విషవాయువు లీక్ అవడంతో నలుగురైతే అక్కడికక్కడే అస్వస్థతకు గురయ్యారు. అయితే నలుగురిలో ఇద్దరిని గాజువాక ప్రైవేట్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. అయితే ఈ యొక్క ఫార్మా కంపెనీల్లో వరుసగా ఈ సంవత్సరంలో వరుసగా కూడా ఈ యొక్క ప్రమాదాలు జరగడం వల్ల చాలా వరకు ఏదైతే ఈ యొక్క ఫార్మా కంపెనీల్లో పనిచేస్తున్న ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతుంది. అయితే చాలా వరకు ఈ యొక్క ఫార్మా కంపెనీలు లోపల పనిచేస్తున్న కార్మికుల ప్రాణాలను పక్కన పెట్టుకుంటుందంటూ కూడా కార్మిక సంఘాలు అయితే ధర్నాలు చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. Rakshita pharma company, Rakshita private limited pharma కంపెనీలో ఏదైతే ఒక విషవాయువు లీక్ అవ్వడంతో ఆ లీక్ అవ్వడం విషవాయువు వెంటనే అక్కడ లోపల పనిచేస్తున్న ఎవరైతే సిబ్బంది అక్కడికక్కడే అస్వస్థతకి గురయ్యి పడిపోయే పరిస్థితి కనబడుతుంది. ఓవరాల్ గా ఇద్దరు పరిస్థితి అయితే విషమంగా ఉన్నదంటూ కూడా తెలుస్తుంది. అయితే అధికారులు తనిఖీలు ఫార్మా కంపెనీల్లో అక్కడికక్కడ మాత్రమే చేసే పరిస్థితి కనబడుతుంది. ఎన్ని ఫార్మా కంపెనీల్లో ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నా లోపల పనిచేస్తున్న కార్మికులు ప్రాణాలు పొట్టన పెట్టుకుంటున్న ఈ యొక్క ఫార్మా కంపెనీలు ఎందుకు అసలు తనిఖీల విషయంలోని అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు? అసలు ఫార్మా కంపెనీల్లో ఉండవలసిన జాగ్రత్తలు అన్ని ఉన్నాయా? ప్రతి నెలకి రీచెక్ చేస్తున్నారా? ఈ యొక్క విషవాయువులు ఏవైతే లీక్ అవుతున్న సమయంలో దానికి సంబంధించి మొత్తం అంతా ప్రొడక్ట్ చేసినవన్నీ కూడా ఉన్నాయా లేవా అనేది కూడా అధికారులు ఎందుకు అసలు ఆ తనిఖీలు చేయట్లేదంటూ కూడా మొత్తం అంతా ప్రజలందరూ కూడా భయపడే పరిస్థితి కనబడుతుంది. ప్రజలందరూ కూడా అధికారులు ఏం చేస్తున్నారు అంటూ కూడా అనకాపల్లి పరవాడ మండలం చుట్టుపక్కల ఉన్న మండలాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ప్రశ్నించే పరిస్థితి అయితే కనబడుతుంది. ఓవరాల్ గా చూడొచ్చు, నలుగురు వ్యక్తులు ఈ రోజు రక్షిత ఫార్మా కంపెనీలో ఏదైతే విషవాయువు లీక్ అవుతున్న నేపథ్యంలో ఈ యొక్క విషవాయువు వల్ల అయితే అక్కడికక్కడ అస్వస్థతకు గురై కూడా పడిపోవడం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు అనేవి కూడా అనకాపల్లి ఫార్మా కంపెనీలు అయితే వరుసగా జరుగుతున్న నేపథ్యం అయితే కనబడుతుంది. ప్రభుత్వాలు ఎంత స్ట్రిక్ట్ ఆర్డర్స్ చెప్తున్నా సరే ఫార్మా కంపెనీ యాజమాన్యాలు మాత్రం కోట్లలో సంపాదన చేసుకోవాలందుకే వీళ్ళు చూస్తున్నారు. కానీ మినిమం పక్కనున్న జాగ్రత్తలు, పక్కనున్న గ్రామస్తులు జాగ్రత్తలు కానీ, ఒక వాళ్ళ ఆరోగ్య గురించి కానీ, లోపల పనిచేస్తున్న ఎవరైతే కార్మికులు ప్రాణాల గురించి కూడా ఆలోచించలేని పరిస్థితి కనబడుతుంది. రక్షిత ఫార్మా కంపెనీ, రక్షిత ఏదైతే ఫార్మా కంపెనీ ఉందో ఈ ఫార్మా కంపెనీలో మొత్తం అంత డ్రగ్స్ సంబంధించి ఉంటుంది. రక్షిత డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ యొక్క కంపెనీలు అయితే ఈ యొక్క విషవాయువు లీక్ అవడంతో అయితే చాలా వరకు ప్రమాదం చాలా వరకు తగ్గిందంటూ కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి చూస్తున్నాం, ఈ యొక్క అధికారులు ఇప్పటికైనా సరే ఈ ఫార్మా కంపెనీలు అన్నిటిపై కూడా తనిఖీలు చేసి ఎటువంటి ఫార్మా కంపెనీలకి నిబంధనలకి వ్యతిరేకించి ఉంటున్నారో వాళ్ళందరిపై అయితే కఠినమైన చర్యలు తీసుకోవాలంటూ కూడా మొత్తం అంతా ఈ యొక్క కార్మిక సంఘాలు అయితే ధర్నా చేసే పరిస్థితి కనబడుతుంది. అనుష.
Right Pradeep, thank you.